ఒక్క గెలుపు ఉమ్మడి జిల్లాలో చరిత్రే సృష్టించింది. ఇప్పటి వరకు పాలమూరు ఉమ్మడి జిల్లా నుంచి మహిళా ఎంపీ పార్లమెంటు మెట్లు ఎక్కలేదు. సుదీర్ఘకాలంగా మహిళా నేతలు బరిలో ఉంటున్న రెండు స్థానాల్లో ఒక్కసారి కూడా మహిళా ఎంపీని లోక్సభకు పంపలేదు పాలమూరు ప్రజలు. మహిళలే ఎక్కువగా ఓటర్లుగా ఉన్నప్పటికీ మహిళా నాయకురాల్ని గెలిపించుకోలేకపోతున్నారన్న వాదనకు ఈ దఫా చెక్ పడింది. తాజా ఎంపీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ ఎంపీ స్థానం నుంచి DK Aruna గెలుపొంది తొలిసారిగా పార్లమెంటు మెట్లెక్కనుంది. ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఎట్టకేలకు లోక్సభలో మహిళకు ప్రాతినిధ్యం లభించింది. ఇప్పటి వరకు జిల్లాలో ఉన్న రెండు పార్లమెంటు స్థానాల నుంచి ఒక్కసారి కూడా మహిళలు ఎంపీగా గెలుపొందలేదు. దశాబ్దాలుగా జరుగుతున్న ఎన్నికల్లో అనేక రకాల ఈక్వేషన్స్తో అభ్యర్థులు ఎన్నికల్లో విజయం సాధిస్తూ వస్తున్నారు. అయితే సుదీర్ఘకాలంగా నెరవని మహిళా ఎంపీ కల ఈసారైనా నెరవేరుతుందా అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. పాలమూరు జిల్లాలోని రెండు స్థానాల్లో మహబూబ్ నగర్ జనరల్ కాగా నాగర్ కర్నూలు ఎస్సీ రిజర్వ్డ్ స్థానం. ఈ రెండు స్థానాల నుంచి ఎన్నికల ప్రతిసారి పురుషులతో పాటు మహిళలు బరిలో నిలుస్తున్నారు. ఎన్నికలు ఎన్ని వచ్చి వెళ్తున్నా మహిళలు మాత్రం ఎన్నడూ గెలిచింది లేదు, లోక్సభలో ప్రాతినిధ్యం వహించిందే లేదు. దీంతో ఈ ఉమ్మడి జిల్లా నుంచి మహిళా ఎంపీ గెలవటం అనేది ఒక కలలా మారింది. అయితే ఈసారి అందరి అంచనాలు తారుమారు చేస్తూ పాలమూరు ప్రజలు తొలిసారి ఎంపీగా మహిళా నేతను ఎన్నుకున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుంచి ఈ దఫా విజయం సాధించి లోక్సభలో అడుగుపెట్టబోతోంది DK Aruna. బీజేపీ అభ్యర్థిగా వరుసగా రెండవసారి బరిలో దిగి ఉత్కంఠ పోరులో ఎంపీగా గట్టెక్కారు. తొలిసారి టీడీపీ అభ్యర్థిగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో బరిలో దిగిన DK Aruna ఓటమి పాలయ్యారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి రెండవ స్థానంలో నిలిచారు. ఇక ఇప్పుడు మూడవసారి పోటీలో నిలిచి సర్వశక్తులు ఒడ్డి అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. గత సాంప్రదాయాలకు భిన్నంగా పాలమూరు ప్రజలు ఈ దఫా పార్లమెంటు ఎన్నికల్లో తీర్పునిచ్చారు. సుదీర్ఘకాలంగా పోటీకే పరిమితమవుతున్న మహిళలకు DK Aruna విజయంతో ఎట్టకేలకు లోక్సభలో ప్రాతినిధ్యం లభించింది.